టాలీవుడ్ హీరో నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు దక్కింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. తెలుగు సీనియర్ స్టార్ హీరో నటసింహం నందమూరి బాలకృష్ణకు మరో గౌరవం దక్కింది. ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డు ఆయనకు లభించింది. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మ అవార్డులను భారత ప్రభుత్వం ప్రకటించింది. సినీ హీరో, హిందూపురం ఎమ్మెల్యే అయిన బాలయ్యకు దేశ మూడో అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ కైవసం అయింది. కళారంగంలో ఆయన చేసిన భాగస్వామ్యానికి గాను బాలకృష్ణకు పద్మభూషణ్ ప్రకటించింది కేంద్రం. ఆంధ్రప్రదేశ్ నుంచి పురస్కారానికి ఆయన ఎంపికయ్యారు. తెలుగు సినిమా రంగంలో స్టార్ నటుడిగా దశాబ్దాలు కొనసాగుతున్నారు. తెలుగు ఇండస్ట్రీకి ఆయన భాగస్వామ్యానికి అవార్డు దక్కింది. కాగా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్న బాలకృష్ణ రెండు వేల పద్నాలుగు నుంచి హిందూపురం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. వరుసగా మూడు సార్లు విజయం సాధించారు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ అదే నియోజకవర్గం నుంచి గెలిచారు బాలయ్య. ఈ సందర్భంగా రావి ఆకుపై అంటే అశ్వత్థ పత్రం పైన బాలయ్య గారి చిత్రంతో వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ shivaleafarts.